హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో స్థానిక సంస్థలో బీసీలకు 42% రిజర్వేషన్ సాధనకై రౌండ్ టేబుల్ సమావేశం బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Mekapotula Narender Goud, BC Times editor సంఘం సూర్యారావు, మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు పుటం పురుషోత్తం పటేల్, బీసీ రాజ్యాధికార వేదిక రాష్ట్ర అధ్యక్షుడు దాసు సురేష్ నేత, నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు కొంపల్లి రాజు, సామాజిక Telangana JAC convener professor Prabhanjan Yadav, journalist నేతలు మేకల కృష్ణ యాదవ్, చీమల రామకృష్ణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నిన్ననే మొన్ననే 2 రోజుల క్రితం నరేంద్ర మోడీ అన్న నాకు ఫోన్ చేశాడు. నాకు ఇంత పెద్ద ఇది పంపించాడు నరేంద్ర మోడీకి సపోర్ట్ చేయమని. నేను తీసుకురాలే, ఎందుకంటే బాగుండదని, ఇది ఇటువంటి వాళ్ళు ఉంటారు మన ఆర్ఎస్ఎస్ వాళ్ళు బాధపడతారనే ఉద్దేశంతో. ఏమైంది, మా నరేంద్ర మోడీ గారు మీరు రెజల్యూషన్ పాస్ చేసేసేయండి. నేను అఖిల భారతీయ తైలిక సేవా మహాసభకు వర్కింగ్ ప్రెసిడెంట్, ఇప్పుడు ఆల్ ఇండియాలో 12 సంవత్సరాలు జనరల్ సెక్రటరీగా ఉన్నా. నేను రెజల్యూషన్ పాస్ చేసి పంపితే ప్రతి ఒక్కరూ కూడా మా కుల సంఘం మాత్రము పక్కా ఆచరిస్తారు. అందువల్ల రిజల్యూషన్ ఏం చేసి పంపాలంట. అప్పుడు నేను 8 డిమాండ్స్ పెట్టాను. ఈ 8 దీనిలో మీ నరేంద్ర మోడీ ఏమి చేశాడయ్యా, ఒకటన్నా చేశాడా అంటే గప్చిప్. నేను ఈసారి కాంగ్రెస్ వేస్తున్నాను ఓట్లు. ఎందుకు వేస్తున్నాను కాంగ్రెస్ ఓట్లు అంటే ఆయన కులగణన చేస్తానన్నాడు. That is the basic requirement మాకు. మీ వాడు చేయనన్నాడు. అసెంబ్లీలో పార్లమెంట్లో చెప్పించాడు కిషన్ రెడ్డితో, పార్లమెంట్లో చెప్పించాడు ఈ సోషల్ జస్టిస్ మినిస్టర్తో. కాబట్టి ఇది ఎందుకంటే ఓపెన్గా కాంగ్రెస్ ఏం చేసింది ఏం చేయలేదు, బీజేపీ ఏం చేసింది ఏం చేయలేదు, కమ్యూనిస్ట్
ఉద్యమాన్ని నిర్మించి మరి బీసీల కోసం మరి భారీ ఎత్తున కొట్లాడినటువంటి గొప్ప నేత. తర్వాత మరి రాజారామన్న ఆధ్వర్యంలోనే మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాము. అన్న ఆ రోజు మరి జేఏసీని ప్రత్యేకంగా మరి ఏర్పాటు చేసి విద్యార్థి జేఏసీని మొట్టమొదటగా ఏర్పాటు చేసి మరి దాని తర్వాత పోరాటంలో ముందుండి నడిపించారు. అయితే నేను అనేది ఏంటంటే మరి ఈబీసీలకు సంబంధించి మన ఎలక్షన్ల ముందు సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఒక కమిషన్ ఏర్పాటు చేయలేదు. అటు తర్వాత వాళ్ళకి సంబంధించి జనాభా గణన కూడా జరగలేదు. అది రెండు జరగకుండానే మరి వాళ్ళు పార్లమెంట్లో.
ఇది మా భావజాలం ఉన్నవాడిగా యూనివర్సిటీల తెలంగాణ ఉద్యమాన్ని, బీసీ ఉద్యమాన్ని, బహుజన ప్రజాస్వామిక తెలంగాణ అనే అంశాన్ని రాజారామన్న ఇంకో నాయకుండేవారు, రాజేష్ నాయక్ అనుకుంటా బహుశా. కాబట్టి తెలంగాణ ఉద్యమాన్ని అక్కడ వినిపించిన పరిస్థితి ఉన్నది. ఇవాళ మళ్ళీ మనం మళ్ళీ కొత్త నిర్ణయం తీసుకుంటున్నాం. అంటే పాతదే ఇది, కానీ తెలంగాణ ఉద్యమం ఉన్నందువల్ల మళ్ళీ కొంత వెనక్కిపోయింది. ఇవాళ తెలంగాణ ఉద్యమం కథ ఏందో కూడా తేలిపోయింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఏం కోల్పోతున్నాం?
స్వాతంత్ర ఉద్యమం, పొత్తుల ఉద్యమం, దాంట్లో మన బీసీలే త్యాగాలు చేసిండ్రు. విప్లవోద్యమం మేము మా వనజక్క పటేల్ సుధాకర్ రెడ్డి సహచరి సుధాకర్ అన్నను కోల్పోయిన ఇవాళ మళ్ళీ బీసీ ఉద్యమంలోకి వచ్చింది. ఇవాళ మళ్ళీ దేశంలో బీసీ ఉద్యమం చేయాల్సిన సందర్భం వచ్చింది. కానీ సమాజమేమో బండబారిపోయి ఉన్నది. బండబారిపోయి ఉన్న సమాజాన్ని కదిలించడానికి మనమేమైనా ఇంకా ఇంకా ఖచ్చితమైన కఠినమైన ప్రయోగాలు చేయాల్సి ఉన్నదా? కేవలం సదస్సులు, సమావేశాలు వాటితో మాత్రమే సరిపోతుందా అనేది ఇంతకుముందు ఈ అన్న చెప్పిండు. ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన చరిత్ర అంతకుముందు.
సెంట్రల్ యూనివర్సిటీ అతను ఒకటి కూడా చెప్పాడు. చెబుతూ చెబుతూ ఇస్తే ఇచ్చారు కాక లీగల్ బ్యాటిల్ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఏ విధంగా అయితే ముదిరాజులకు బీసీడీ నుంచి మేము ఏలకు మారుస్తామంటానంటానంటని ఏ రకమైనటువంటి శాస్త్రీయమైనటువంటి విధానం లేకుండా మీకు ఇస్తామంటానంటాను ఒక రాజకీయం వైపు మరలొచ్చి ఒక జీవో ద్వారా ఇచ్చేసేసి ఈ హైకోర్టులో దాన్ని కొట్టివేయడం జరిగింది. ఇప్పుడు ఆ రోజు సుప్రీంకోర్టులో జరిగింది. ఈ బ్యాటిల్ ఇక్కడికే కాదు, ఇస్తామనేటట్టుగా సక్రమంగా చేయకపోతే కూడా మన బీసీ జనసభ దాన్ని వెంబడించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ శాతం ఇచ్చడమే కాదు, అది నిలబడాలంటానంటే కుల ప్రాతిపదికన సెన్సస్ జరగాల్సిందే. అదే దానికి బేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్పిన దాని ప్రకారం అన్లెస్ క్యాస్ట్ సెన్సస్ జరగకపోతే ఈ రిజర్వేషన్ నిలబడడానికి అవకాశమే లేదు. కాబట్టి రీసెంట్గా మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన స్టేట్మెంట్ని అనుమానాల దిశగా తీసుకెళ్తున్నాయి. జూన్లోనే ఉంటాయి స్థానిక సంస్థ ఎలక్షన్స్, జూలైలోనే ఉంటాయి అంటానంటే ఏదైతే చెప్తా ఉన్నారో మాకు ఒక రకమైనటువంటి ఆందోళనకరమైనటువంటి వాతావరణం ఏర్పడింది. ఈ వేదిక మీద మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము ముఖ్యమంత్రి, ఈ స్టాన్స్ మీద మీరు 42% రిజర్వేషన్ మీద ఈ ఎలక్షన్ అయ్యే లోపలనే మీ మరొకసారి మీ విధానాన్ని పునరుద్ఘాటించాలంటే కోరుతా ఉన్నాము. అదే కాదు, ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం కనుక నిజంగానే ముందరకు వచ్చి 42% కనుక ప్రకటించేటట్టయితే మిగతా పార్టీల వాళ్ళ స్టాండ్స్ ఏంది కూడా ఇందు విధంగా ఈ వేదిక గురించి వాళ్ళ స్టాండ్స్ను కూడా బయట పెట్టాలంటానంటని ఈ విధంగా అన్ని పార్టీలు కూడా కోరడం జరుగుతుంది. మిత్రులారా, రాబోయే కాలము ఇంకా మనందరం పోరాటాలకు సిద్ధం కావాల్సి ఉంటుంది. ఈరోజు ఏదో మీటింగ్ పెట్టాము, అందరం ఉపన్యాసం ఇచ్చాము, తర్వాత రాత్రి ఎవరి దారిలో కాదు. ఈ ఉద్యమాన్ని ఇక మంచి స్థాయిలో ముందరికి తీసుకెళ్లాలంటే రాజారాం గారిని కోరుతూ వారి ఈ ప్రయత్నాల్లో అన్ని రంగాలుగా మేము సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా నేషనల్ స్థాయిలో బీసీ లీడర్లు అయినటువంటి అఖిలేష్ యాదవ్ అయితేనేమి, తేజస్వి యాదవ్ అయితేనేమి, అవసరం ఉంటే వృద్ధాప్య దశలో ఉన్న లాలూ ప్రసాద్ యాదవ్ అయితేనేమి ఈ 42% రిజర్వేషన్ సాధన దిశగా మన హైదరాబాద్ తీసుకొస్తాము. అది తీసుకొచ్చే దాంట్లో అఖిల
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా ఒక్కసారి ఆలోచించాలి. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి బీసీ బిడ్డలు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
గతంలో అధికారం కోసం అగ్రకులాలైనటువంటి రెడ్డి దొరలు, అందరిని అనట్లే, పేద రెడ్డిలు అనట్లే, రెడ్డి దొరలైనటువంటి వాళ్ళు గతంలో రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఎట్లా విమర్శించుకున్నారు, ఎస్పీ అని, లేకపోతే ఒక హోంగార్డ్ అని, లేకపోతే అదేవిధంగా చాలా పిసిసి ప్రెసిడెంట్ 100 కోట్లకు 150 కోట్లకు కొనిపించిందా, లేకపోతే సోనియా గాంధీని సైతం తిట్టినటువంటి చామల కిరణ్ రెడ్డి గారు కూడా ఈరోజు వాళ్ళంతా కూడా విమర్శించుకొని ఇవాళ అధికారం కోసం, అధికారం వచ్చింది కాబట్టి మళ్ళీ ఎంపీల కోసం అందరూ ఏకమై అక్కడ ఉన్నటువంటి బీసీ వర్గాలని దగ్గరికి రాకుండా, బీసీ వర్గాలకు రాజ్యాధికారం రాకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి బీసీలను మీరు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆల్రెడీ నల్లగొండ జిల్లా పేరు తీసేసి రెడ్డి జిల్లాగా మార్చాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇక నల్లగొండ జిల్లాను పిలవాల్సిన అవసరం లేదు, రెడ్డి జిల్లా పిలిచే కాడికి తీసుకొచ్చారు. కేవలం ఒక్క బీసీ మినహాయిస్తే అంతా రెడ్డి ఎమ్మెల్యేలను చేసి మన వర్గాలకు, మన ఉన్నటువంటి వర్గాలకు ఆ రాజ్యాధికారం లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ నీకు బీసీల మీద లేకపోతే దళితుల మీద చైతన్యం ఉంటే అక్కడ ఉన్నటువంటి వేముల వీరేశం గారు రాష్ట్రంలో రెండవ మెజార్టీ వచ్చి దాదాపుగా 70,000 మెజార్టీ వచ్చినటువంటి వేముల వీరేశం గారికి మంత్రి పదవి ఇవ్వండి, మా వర్గాలకు న్యాయం జరుగుతుంది. లేకపోతే అక్కడ ఉన్నటువంటి కుర్మా బిడ్డ ఉన్నటువంటి బీర్ల ఐలయ్య గారికి, యాదవ బిడ్డ ఉన్నటువంటి బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి ఇవ్వండి, మా వర్గాలకు న్యాయం జరుగుతుంది. సో ఈ రకంగా బీసీ వర్గాలని ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడ బీసీ ఎంపీలు ఉన్న, బీసీ క్యాండిడేట్లు ఉన్న అక్కడ మీరంతా చైతన్యమై బీసీలను గెలిపించే ప్రయత్నం చేసి ఈ యొక్క రెడ్డి దొరలకు బుద్ధి చెప్పి మన బీసీల కోసం, మన బీసీలు కాపాడుకోలే. బీఆర్ఎస్లో ఉన్నటువంటి, బీజేపీలో ఉన్నటువంటి రెడ్డిలు రాజ్యాధికారం కోసం, రెడ్డి రాజు కోసం ఎంత ప్రయత్నం చేసారో మీకు ఎగ్జాంపుల్ చెప్తా. జితేందర్ రెడ్డి గారు బీజేపీలో ఉండి రేవంత్ రెడ్డి కోసం పనిచేసిండు. అదేవిధంగా ఇక్కడ DGP Mahender Reddy, KCR government DGP ఉన్నటువంటి మహేందర్ రెడ్డి ఈ రెడ్డిల కోసం పనిచేసిండు. అంటే వాళ్ళ చైతన్యం, వాళ్ళ యూనిట్ ఎట్లుందో మీరు ఒక్కసారి ఆలోచించి ఖచ్చితంగా ఈ రెడ్డి దొరలకు బుద్ధి చెప్పాలని నేను కోరుకుంటాను.
గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే బీసీలకు ఇవ్వలేదు, కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇవ్వలేదా ఎవరికి?
ఎవ్వరికి ఇవ్వలేదు. ఇప్పుడు అంతో ఎంతో న్యాయం అయితే బీఆర్ఎస్లో జరిగి ఉండొచ్చు కొంత, కానీ అసలే అన్యాయం జరిగిందంటే కాంగ్రెస్లోనే సచ్చిన మూలకున్న ముసల్దానికి రెడ్డి వాళ్ళకే పదవులు ఇస్తారు తప్ప బీసీలకి ఇవ్వట్లేరు. ఇప్పుడు మనం చూడండి, ఒక యాదవ్, ఒక ముదిరాజ్, ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా బీసీల జనాభా శాతం ఉన్న ముదిరాజ్కు మంత్రి పదవి లేదు, యాదవులకు మంత్రి పదవి లేదు, గౌడ్స్కి ఏదో తూతూ మంత్రంగా ఇచ్చిపోయారు, పద్మశాలికి అంటే ఈ రకంగా ఉన్నటువంటి వాళ్ళకు తక్కువ పదవులు ఇచ్చి కేవలం ఒక రెడ్డిల కోసమే వచ్చింది, రెడ్డిల కోసమే తెలంగాణ నిర్మితమైంది, రెడ్డిల కోసమే రాజ్యం వచ్చినట్టు వీళ్ళు ఉన్న పదవులు ఎస్డి పిఏలు ఈఏలు అంత మొత్తం వాళ్ళే రెడ్డిలే వస్తున్నారు. అంటే డీజీపీ మినహాయిస్తే పోలీస్ శాఖలో కూడా మొత్తం రెడ్డిలకే, అన్ని శాఖలో కీలక పదవులంతా కూడా రెడ్డిలకే ఇస్తారు. కాబట్టి సో మనం ఆత్మవిమర్శ చేసుకోవాలని నేను అడుగుతున్నాను.
ఇప్పుడు బీజేపీ నుంచి ఆల్రెడీ మేము బీసీలకు చాలా మంది ఇచ్చిన డబ్బా కొట్టుకుంటారు, దాన్ని మీరేమంటారన్నా?
చెప్తలేదు. ఇచ్చినది ఇచ్చినట్టే కదా, వాస్తవమే కదా. 6 సీట్లు ఏమి ఇచ్చారు దాదాపుగా, ఇచ్చింది ఇచ్చినట్టే.
ఓకే, అంటే గెలిచే సీట్లేనా డమ్మీ సీట్లన్నా?
ఇప్పుడు మంచిగా కదా బండి సంజయ్ గెలిచేదైనా ఫస్ట్ రాష్ట్రంలో మంచి మెజార్టీ బండి సంజయ్ వస్తుందా, లేదా అటు ఈటల రాజేందర్ గారు గెలిచే సీట్ అయినా అద్భుతంగా గెలిచేదైనా, బూర నర్సయ్య గౌడ్ గెలిచేదైనా, ధర్మపురి అరవింద్ గెలిచేదైనా, అటు సురేష్ సారీ మన ఆ జహీరాబాద్లో కూడా గెలిచే టికెటే కదా. మ్యాక్సిమం గెలిచే టికెట్లు బీసీలకు ఇచ్చింది కాంగ్రెస్. ఓడిపోయే టికెట్లనే ఇచ్చింది. మళ్ళీ చూడు, ఓడిపోయే టికెట్లనే బీసీలకు ఇచ్చింది. దానం నాగేందర్కి ఆల్రెడీ పదవి ఉంది, అవసరం లేదు కదా బీసీ అయినప్పటికీ. అదేవిధంగా నీలమ్మది గారికి మరి ఈ నల్లగొండ జిల్లాలో 2 ఉన్నాయి. గడ చెవిటి వెంకన్నో లేకపోతే అక్కడి నుంచి పున్నం కాలేజు, చనగాని దయాకరు బీసీ బిడ్డలు ఉన్నారు. ఆ ఖమ్మంలో లోకేష్ యాదవ్ ఉన్నాడు. మరి వీళ్ళందరికీ టికెట్లు ఇవ్వలేదా? నల్లగొండ జిల్లాలో 2 బీసీలకు ఇస్తే పోయేదేముంది? 12కు ఉన్న ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ మినహాయిస్తే మొత్తం రెడ్లే తీసుకోరు కదా. మరి బీసీలకు ఎంపీలన్నా బీసీలకు వదలొచ్చు కదా. వాళ్లకు రెడ్డి పుట్టితే రెడ్డి ఉండాలి, సస్తే రెడ్డి ఉండాలనే విధంగా రేవంత్ రెడ్డి కులహంకారం చూపెడుతున్నాడు.
అంటే కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా బీసీలకు అన్యాయం జరిగింది అంటారు మీరు.
100% కాంగ్రెస్ అంటేనే రెడ్డిల పార్టీ, అలా డౌటే లేదు.
ఓకే.